హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాథోడైతే మీరు చెప్పింది కరెక్టే అనిపిస్తున్నా ఈ నిజం వాళ్ళ దగ్గర చెప్పకుండా ఉండడం తప్పనిపిస్తుంది సార్, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి అనగానే, నిజం చెప్తే వాళ్ళు ప్రతి క్షణం మిస్సమ్మని చూసి బాధపడుతూ ఉంటారు, అదే చెప్పకుండా ఉంటే ఈ ఒక్కరోజు బాధపడి రేపటి నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు చెప్పు ఏది తప్పో ఏది కరెక్టో అని చెప్పేసి అలా అమర్ అడగగానే ఇక రాథోడు ఏం జవాబు చెప్పలేక అలానే ఉంటాడు. తర్వాత ఏమో అమరు రాథోడ్ అన్ని విధాలుగా ఆలోచించుకొని అన్నీ చూసుకొని తీసుకున్న నిర్ణయం ఇది అని చెప్పి అనగానే, సార్ పిల్లలకైనా కనీసం నిజం చెప్తే వాళ్ళకొక పిన్ని తాతయ్య ఉన్నారు అని తెలిస్తే వాళ్ళకి వాళ్ళ ప్రేమైనా దక్కుతుంది కదా అని చెప్పేసి రాథోడ్ అనగానే, ఎవరికి నిజం తెలిసినా తెలియకపోయినా నా పిల్లలకి ఆయన తాతయ్యే, మిస్సమ్మే వాళ్ళ పిన్ని, వాళ్ళ ప్రేమలో ఏమాత్రం తేడా ఉండదు కదా రాథోడు, వాళ్ళకు ఉన్న సంబంధం తెగిపోదు కదా అని చెప్పేసి అమరు చెప్తాడు. తర్వాత ఏమో మనోహరి కంగారు పడిపోతూ రణ్వీర్కి ఫోన్ చేయాలా వద్దా, చేసి ఏమని అడగాలి, అసలు ఎందుకు అమర్ ముందు నిజం చెప్పలేదు అని చెప్పేసి చెప్పాలా, లేదా నన్ను ఎందుకు మర్చిపోలేదు అని చెప్పి చెప్పాలా, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరికి ఎన్నో రోజులుగా బ్లాక్మెయిల్ చేస్తూ ఒక ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఆ కాల్ నుంచి వీడియో కాల్ రావడంతో వీడా వీడేంటి వీడియో కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు వీడేం చేస్తాడో అని చెప్పేసి ఇక మనోహరి వీడియో కాల్ లిఫ్ట్ చేయగానే ఆ వీడియోలో ఎవరు కనిపించరు. తర్వాత ఏమో ఇక రణ్వీర్ భూ అనుకుంటూ అలా భయపెడుతూ రాగానే మనోహరి భయపడుతుంది. మనోహరి ఇందాక అందరి ముందు సరిగ్గా మాట్లాడుకోలేదు కదా, అందుకే ఇప్పుడు నీతో మాట్లాడదాం అని చెప్పేసి వీడియో కాల్ చేశాను అని అలా సిగ్గుపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో అయ్యో ఏంటి మనోహరి అలా గోడ మీద బల్లిలా అలా బిగుసుకుపోయావు, షాక్ అయ్యావా లేక భయపడ్డావా, ఇప్పుడు ఇచ్చిన షాక్కి భయపడ్డావా లేక ఇందాక ఇచ్చిన సర్ప్రైజ్కి భయపడ్డావా అని చెప్పి రణ్వీర్ అడుగుతూ చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మనోహరి అయితే ఎందుకు వచ్చావు, ఏం కావాలి నీకు అని చెప్పేసి అనగానే నీ ప్రాణం కావాలి అని చెప్పేసి అంటే ఇచ్చేస్తావా, ఇవ్వవు కదా, నువ్వు కావాలి, నువ్వు నాతో అక్కడికి రావడం కావాలి అని చెప్పి అనగానే ఇక మనోహరి అయితే అది ఈ జన్మలో జరగదు అని చెప్పి అంటే జరగాలి, జరిగి తీరుతుంది, తాళి కట్టించుకున్నావు కదా, కడదాకా కలిసే ఉంటాను అన్నావు కదా, ఇలా మధ్యలో వదిలేస్తే ఎలా అని చెప్పేసి అనగానే వదిలేసుకుని వచ్చాను అని అర్థమైంది కదా, ఇలా వచ్చి ఎందుకు మధ్యలో నా ప్రాణాలు తోడేస్తున్నావు అని అనగానే వదిలేసుకోవడం అంటే అది ప్రాణం వదిలేయడమే కానీ పెళ్లిని వదిలేసుకోలేము అని చెప్పేసి నీకు తెలీదా మనోహరి, నీకోసం అక్కడ చాలా మంది ఎదురు చూస్తున్నారు, నీ అవసరం అక్కడ చాలా ఉంది, నేను తిరిగి వెళ్ళటం అంటూ జరిగితే అది నీతోనే మనోహరి అని చెప్పేసి కోపంగా రణ్వీర్ చెప్పగానే ఇక మనోహరి అయితే మరి నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు, అమర్కు ఎందుకు నిజం చెప్పలేదు అని చెప్పి మనోహరి అనగానే నేను నిన్ను బలవంతంగా తీసుకెళ్ళినా నీకు తిరిగి రావడానికి ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ నీకోసం మనుషులు ఎదురు చూస్తారు అనే ధైర్యం నీకు ఉంది. పరిగెత్తాలి అనే ఆశని ఎంతసేపని పట్టుకోగలం, వదిలేసిన తర్వాత మళ్ళీ పరిగెత్తుతావు. అందుకే ముందు నీ ధైర్యాన్ని చంపేస్తాను, నువ్వు బలం అనుకుంటున్న దాన్ని నీ బలహీనతగా మారుస్తాను, నీ అంతటా నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్ళు అని చెప్పి అడిగేలా చేస్తాను అని చెప్పి అనగానే, ఈసారి నన్ను తీసుకెళ్లడం నీ వల్ల కాదు, ఈసారి ఈ మనోహరిని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పేసి మనోహరి అనగానే ఇక రణవీర్ అయితే అవునా సరే మనోహరి, ఈసారి నువ్వు కూడా ఈ రణధీరుడి ఆట చూస్తావు, నాతో ప్రయాణానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి రణవీరు ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత ఏమో మనోహరి అబ్బా ఇలా జరిగిందేంటి, ఆ రణవీరు అనుకున్న పని పూర్తి చేసేదాకా ఊరుకోడు, ఏం చేసైనా సరే రణవీరు నా గురించి అమర్ ముందు నిజం బయట పెట్టకముందే ముందు దగ్గర అవుతున్న భాగ్యని అమర్కి దూరం చేసి అమర్ చేత నా మెడలో తాళి కట్టించుకోవాలి అని చెప్పేసి ఇక మనోహరి ఆలోచిస్తూ ఏం చేయాలి మనం ఆలోచించు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత మిస్సమ్మ దీపాలు వెలిగిస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ వల్ల అమ్మగారు చాలా బాగా అలంకరించావు మిస్సమ్మ, చాలా బాగుంది అంటే దీపారాధన కూడా చేశాను అత్తయ్య, ప్రసాదం తీసుకొస్తాను అని చెప్పేసి ఇక మిస్సమ్మ వెళ్ళి ప్రసాదం తీసుకొస్తుంది. తర్వాత ఏమో పిల్లలందరూ కిందికి వచ్చి డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ కోసం చూస్తూ ఉంటారు. ఇక అంజు పాప అలా అన్ని గిన్నెల్ని తీసి చూసి మిస్సమ్మ ఇక్కడ టిఫిన్ మిస్సమ్మ అనింది అడగగానే మిస్సమ్మ ఈరోజు టిఫిన్ ఇంకా చేయలేదా అని చెప్పేసి అమ్ము అడగగానే ఈరోజు ఇంట్లో పూజ ఉంది అమ్ము, పూజ అయ్యే వరకు అందరూ ఉపవాసం ఉండాలి అని చెప్పి అనగానే అలా అని నీకు దేవుడు వచ్చి చెప్పాడా అని చెప్పేసి అంజు పాప అంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు అయితే ఈరోజు ఇంట్లో మంగళగౌరి వ్రతం జరుగుతుంది నాన్న అంటే ఇక ఆనంద్ ఆకాష్లో అయితే వ్రతమా అది అమ్మ కదా చేస్తుంది అంటే ఇక మిస్సమ్మ అక్క ప్రతి సంవత్సరం చేస్తారని అత్తయ్య గారు చెప్పారు, అందుకే ఈ ఇయర్ అక్క బదులు నేను చేద్దాం అనుకుంటున్నాను అని మిస్సమ్మ చెప్తుంది. ఇక ఆనంద్ అయితే అమ్మ లాస్ట్ టైం పూజ చేయడం మేము అమ్మకు హెల్ప్ చేయడం మాకు ఇంకా గుర్తుంది అని చెప్పేసి ఇక పిల్లలంతా వాళ్ళ అమ్మని తలుచుకొని అలా బాధపడుతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక గతంలో ఆరు భోజనం చేస్తారు, పూజలు చేస్తారు, కానీ ఉపవాసం ఎందుకుంటారు అని చెప్పి పిల్లల్ని అలా అడుగుతూ ఉంటే ఇక అంజు పాప అయితే ఖాళీ కడుపుతో పూజ చేసిన ప్రయోజనం ఉండదంట ఆరు అని చెప్పేసి డాడీ అన్నారు అని అనగానే మిమ్మల్ని కాదు అనాల్సింది, ఇలాంటివన్నీ చెప్పి మిమ్మల్ని చెడగొడుతున్న మీ డాడీని అనాల్సింది, నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు కూడా ఉపవాసం ఉండకపోతే అప్పుడు ఉంటుంది మీకు మీ డాడీకి అని చెప్పేసి ఆరు ఆ విషయం చెప్పగానే ఇక పిల్లలంతా కొని మామ్ ఎందుకు నువ్వు ప్రతి ఇయర్ ఈ పూజ చేస్తావు, ఈ అమ్మవారిని మొక్కుతావు అని చెప్పి అమ్మ అడగగానే నా చిన్నప్పుడు నేను అమ్మ కావాలి అమ్మ కావాలి అని రోజు ఏడుస్తూ ఉండేదాన్నంట. అప్పుడు వార్డెన్ మేడంకి ఏం చేయాలో తెలియక ఎలా చెప్పాలో అర్థం కాక పక్కనే ఉన్న గుడికి తీసుకెళ్ళి ఇదిగో ఈ అమ్మవారే మీ అమ్మ అని చెప్పేసి చెప్పేది. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాకే కష్టం వచ్చినా ఈ అమ్మతోనే చెప్పుకునేదాన్ని. అమ్మ కదా, అందుకే నేను అడిగినవన్నీ నాకు ఇచ్చేది అని చెప్పేసి ఇక ఆరు చెప్తుంది. అలా ఆరుని గుర్తు చేసుకొని ఇక పిల్లలంతా అమ్మ ఉన్నప్పుడు ఎంత చెప్పినా ఉపవాసం ఉండలేదు. ఇప్పుడు మా అమ్మ కోసం నువ్వు పూజ చేస్తున్నావు కదా మిస్ అమ్మ, ఇప్పుడు మా అమ్మ కోసం నేను కూడా ఉపవాసం ఉంటాను అని చెప్పేసి ఇక పిల్లలంతా అంటారు. తర్వాత ఏమో అంజు పాప అయితే నానమ్మ ఈ అమ్మవారిని ఏం కోరుకున్నా ఇస్తుంది అని చెప్పి అమ్మ చెప్పేది. మరి ఇస్తుందా అని చెప్పి అడగగానే ఇక అమర్ వాళ్ళ అమ్మగారు అయితే ఇస్తుంది అంజు పాప అంటే మరి నేనైతే అమ్మ కావాలి అని చెప్పి కోరుకుంటాను, అమ్మను తిరిగి మా దగ్గరికి పంపించేయమని కోరుకుంటాను అని చెప్పగానే ఇక ఆనంద్ ఆకాష్ కూడా అంజుతో పాటు మేము కూడా కోరుకుంటాము నానమ్మ, అమ్మవారు తిరిగి పంపిస్తుందా అని చెప్పేసి ఇక అలా పిల్లలంతా బాధపడుతూ ఉంటే ఇక మిస్సమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను ఓదారుస్తూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ అమ్మగారు అయితే మీ అమ్మ ఆశీస్సులు మీ మీద ఉన్నాయమ్మా, ఖచ్చితంగా మీ అమ్మ మీకు దొరుకుతుంది అని చెప్పేసి చెప్తుంది. ఇక మిస్సమ్మ అయితే సరే సరే పూజకు టైం అవుతుంది, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, నాకు ఎవరెవరు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి అనగానే ఇక అమ్మ పాప అయితే చేయి పైకెత్తుతుంది. ఇక అలా అందరి పిల్లలు చేయి ఎత్తగా ఇక అంజు ఎత్తదు. ఇక అప్పుడే మిస్సమ్మ అయితే ఇందాక ఎవరో ఇంట్లో పూజ చేస్తా అన్నారు మర్చిపోయినట్టున్నారు అనగానే ఇక అంజు అయితే హలో మర్చిపోయేది మతిమరుపు ఉండేది నీకు, నాకు కాదు, నేను చేస్తాను అన్నది పూజ, నీకు హెల్ప్ కాదు అని చెప్పేసి ఇక అంజు మూతి తిప్పగానే నీకులాగా మూతి నేను కూడా తిప్పగలను అని చెప్పేసి ఇక మిస్సమ్మ అలా మూతి తిప్పుతూ గొడవ పడుతుంటే ఇక అమర్ వాళ్ళ అమ్మగారు అయితే సరే సరే మీ గొడవ తర్వాత కొనసాగిద్దరు కానీ మిస్సమ్మ నువ్వు వెళ్ళి పక్కింటి వాళ్ళను ఐదు మంది ముత్తైదుల్ని తీసుకురా, అలాగే అక్కడున్న గంధం కుంకుమ కూడా తీసుకెళ్ళు అని చెప్పి చెప్తుంది. తర్వాత ఏమో ఇక పిల్లలు మీరంతా వెళ్ళి త్వరగా రెడీ అయ్యి రండి అని చెప్పేసి చెప్తుంది. ఇక ఆరు ఏమో గార్డెన్లో కంగారుగా తిరుగుతూ ఉంటే నా సందేహం ఏంటో అడుగు నేను చెప్తాను అని చెప్పి అనగానే అవును గుప్తా గారు మీకు ఏం జరిగిందో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో తెలుస్తున్నప్పుడు గోరా నన్ను బంధించడు అని తెలిసిపోయి ఉంటుంది కదా, మరి ఎందుకు నన్ను వెతుక్కుంటూ అంత హడావిడిగా వచ్చారు, ఎందుకు ఎప్పుడు నా పక్కనే ఉంటున్నారు అని చెప్పి ఆరు అడగగానే ఎప్పుడు నేను నీ పక్కనే కదా ఉన్నాను అంటే ఉంటారు, కానీ నా అనుమానం అది కాదే, జరగబోయేదేదో నేను చూసి అది జరుగుతున్నప్పుడు నేనేం చేస్తానో అన్న భయంతో వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక ఆరు మళ్ళీ ఏం ప్లాన్ చేశారు గుప్తా గారు, నిజం చెప్పండి, ఇవాళ అమావాస్య కాదు పౌర్ణమి కూడా కాదు, మీరు ఇవాళ అంతగా భయపడేంత విషయం ఏం జరగబోతుంది అని చెప్పేసి గుప్తాను ఆరు అడగగానే ఏం లేదు బాలిక, అయినా నీకు నాపై నమ్మకం లేదా అనగానే అయినా గుప్తా గారు మీరు నిజంగానే ఈ మాట అంటున్నారా అని చెప్పేసి ఆరు అంటుంది. అయినా లోపలున్న మనోహర్ని అయినా నమ్ముతాను కానీ మిమ్మల్ని మాత్రం అస్సలు నమ్మను అని చెప్పి అనగానే ఇక గుప్తా అయితే హతవిధి అంటూ అలా పక్కకు వెళ్ళిపోగానే గుప్తా గారు ఎందుకు అలా పక్కకు వెళ్ళిపోతున్నారు అంటే నేను నీ మంచి కోరుకుంటున్నాను, నీ సోదరుని నీ సోదరు లాంటివన్నీ అయినా కానీ నా మనసు కష్టపెట్టావు అని చెప్పి గుప్తా గారు అనగానే అబ్బా ఏంటి ఈ వేషాలు, నేనేం చేయాలి అని చెప్పేసి ఆరు అంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ అక్క అని చెప్పి ఆరు దగ్గరికి వెళ్తుంది. ఇక ఆరు అయితే ఏంటి మిస్సమ్మ ఈరోజు ఇంత అందంగా తయారయ్యావు అని చెప్పేసి అంటే అవునక్క ఇంట్లో పూజ పెట్టుకున్నాం అని చెప్పేసి అంటుంది. ఏం పూజ అని ఆరు అడగగానే మంగళగౌరి వ్రతం అక్క అని చెప్పేసి ఇక మిస్సమ్మ చెప్పగానే గతంలో ఆరు కుటుంబంతో కలిసి మంగళగౌరి వ్రతం చేసిన విషయాల్ని గుర్తు చేసుకుంటుంది. అవును ఈ సంవత్సరం అమ్మకు పూజ పెట్టుకోలేదు కదా మర్చిపోయాను అని చెప్పేసి ఆరు అనగానే అవునా ఏం పర్లేదక్క ఇది కూడా మీ ఇల్లు లాంటిదే కదా లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే ఇక ఆరు ఆలోచిస్తూ ఉంటే ఏంటక్క ఆలోచిస్తున్నారు రండి లోపలికి వెళ్దాం అంటే అంటే మీ ఇంటి పూజకు నేను వస్తే ఏం బాగుంటుంది, మీ ఫ్యామిలీ చేసుకోండి నేను మా ఇంట్లో చేసుకుంటాను అని చెప్పేసి ఆరు చెప్పగానే అయ్యో రామ మా అత్తయ్య గారు ఉన్నారు అని ఇలా అంటున్నారు, ఆవిడ ఏమీ అనదు, ఇవాళ మీ ఇద్దరిని ఫేస్ టు ఫేస్ మాట్లాడించి కాంప్రమైజ్ చేస్తాను అని చెప్పేసి మిస్ అమ్మ అంటుంది. తర్వాత ఏమో అక్క పూజకు ముత్తైదులను కూడా పిలవాలి మీరు రండి అని చెప్పేసి ఇక మిస్ అమ్మ అలా పట్టుకోబోతూ ఉంటే ఇక ఆరు చేయి వెనక్కి తీసుకుంటుంది. ఏమైంది అక్క అని చెప్పేసి అని అడగగానే అంటే ఈ చీర బాగాలేదు పూజ కదా వెళ్ళి మంచి చీర కట్టుకొస్తాను అని చెప్పేసి ఆరు అనగానే ఏం పర్లేదక్క ఈ చీర కూడా బాగానే ఉంది అని చెప్పేసి మిస్సమ్మ అలా వెళ్ళిపోతూ ఉన్న ఆరు చేయిని పట్టుకుంటుంది. ఇక అది చూసి గుప్తా ఇంకా ఆరు ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక ఆరు అయితే అలా కంగారు పడిపోతూ మిస్సమ్మని చూస్తూ ఉంటే ఏంటక్క అలా చూస్తున్నారు, ప్రతి సంవత్సరం మీరు పూజ చేస్తూ ఈ సంవత్సరం పూజ చేయకపోతే అమ్మవారు ఊరుకుంటారా చెప్పండి, అందుకే ఇవాళ మీతో ఇలా పూజ చేయిస్తున్నారు, అందుకని ఇవాళ మీరు వచ్చి పూజలో కూర్చుంటున్నారు అంతే అని చెప్పేసి ఇక మిస్సమ్మ అలా ఆరు చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్తూ అలా గుమ్మం దాకా వదిలిపెట్టి అక్క ఇంకో నలుగురు ముత్తైదువుల్ని తీసుకురావాలి, నేను వెళ్ళి తీసుకొస్తాను మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి ఇక మిస్సమ్మ అలా వెళ్ళిపోతుంది. తర్వాత ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.